ఎవరైతే ప్రొవిజనల్ లిస్టులో ఉన్నారో మార్కులు తెలుస్తాయో ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో పోస్టుల ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ వేటి ప్రాతిపదికన ఇవ్వాలి, ఇది నా యొక్క అనుభవం ఆధారితంగా తీసుకోవడం జరిగింది. మీ ఇష్టాన్ని ప్రకారం మీరు తీసుకోండి, కాదు అంటలేను, కానీ వీటిని పరిగణలోకి తీసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఇక్కడ గమనించండి, ఒకటి ప్రమోషన్ను మొదటి అంశంగా తీసుకోవడం జరిగింది. సో మనం పోస్టులోకి వెళ్ళినైతే అది వెళ్ళడమే గ్రూప్ వన్ స్థాయిలో అంటున్నాం. గ్రూప్ వన్ స్థాయిలో ప్రమోషన్ వస్తే కొన్ని సర్వీసులు మనం కేంద్ర సర్వీసులోకి యూపీఎస్సీ స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు గమనించండి, డీసీ అంటున్నాం, డిప్యూటీ కలెక్టర్ లేదా ఆర్డీఓ రూపంలో ఉంటుంది. అది రాను రాను జాయింట్ కలెక్టర్ తర్వాత కలెక్టర్కు వెళ్ళే అవకాశం ఉంటుంది, కన్ఫర్మ్డ్ ఐఏఎస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని పోస్టుల్లో డిఎస్పి, సివిల్ డిఎస్పి అంటాం, డిపార్ట్మెంటల్ సివిల్ డిఎస్పి అంటాం. సాధారణంగా మనకు గ్రూప్ వన్లో నాలుగు రకాల డిఎస్పీలు కనపడతాయి. ఒకటి ఎక్సైజ్కి సంబంధించి, జైలుకు సంబంధించి. అదేవిధంగా మనకి ఇక్కడ క్లియర్గా గమనిస్తే ఏమవుతుంది, సివిల్ డిఎస్పీలు అంటున్నాము. దాంతో ఫైవ్ డిఎస్పీ అంటే ఆ పేరు వేరే, బట్ అది ఆ నాలుగు సేమ్ కేటగిరీ డిఎస్పీ కేటగిరీలోనే ఉంటాయి. ఇందులో సివిల్ డిఎస్పీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే సివిల్ డిఎస్పీ కన్ఫర్మ్డ్ ఐపీఎస్ అయ్యే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటుగా కొన్ని సందర్భాలలో ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో సిటీఓలకు కూడా కన్ఫర్మ్డ్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. కన్ఫర్మ్డ్ కూడా ఇచ్చిన అవకాశాలు కూడా మన సందర్భాలు కూడా కనబడుతున్నాయి. సో వాటిని మనం పరిగణలోకి తీసుకోండి. మరి ఎప్పుడు తీసుకోవాలి ఈ ప్రమోషన్ పరిగణలోకి అంటే, మనకు ప్రొవిజనల్ మార్కుల లిస్టులో మనకు మార్కులు ఎక్కువగా కనబడుతున్నాయి. అది మన కేటగిరీ వారిగా గమనించినా ఓవరాల్గా గమనించినా మనం మొదటి స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది, తొలి స్థానాలలో ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు వాటికి ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రమోషన్ మొదటగా పరిగణ అంశం తీసుకో, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి. తక్కువ మార్కులు వచ్చిన ఏదైనా ఒక పోస్ట్ రావాలి కాబట్టి దీన్ని అంతగా ప్రమోషన్, దాన్ని అంతగా క్రైటీరియా తీసుకోవాల్సిన అవసరం. ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు వచ్చిన దాంట్లో బెస్ట్ ఏంటిది, ప్రమోషన్ ఏంటిది అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి. రెండోది గమనిస్తే కొలతలు అనేవి చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు ఈ మెజర్మెంట్స్ అంటున్నాం అంటే, మొత్తం గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులలో కొన్ని కేటగిరీలు మాత్రమే మెజర్మెంట్స్ ఇవ్వడం జరిగింది విత్ చెస్ట్ ఎక్స్పాన్షన్తో సహా. ఏంటి, డిఎస్పికి సంబంధించి డేల్ జైల్ డిఎస్పి పక్కన పెట్టండి, కాకుండా మిగిలిన మూడింటికి మనకు సాధారణ హైట్ ఎంత ఉంది గమనించాలి. ఇక్కడ నూట అరవై ఐదు సెంటీమీటర్ల హైట్ అనేది ఉంది. అది సివిల్ డిఎస్పికి కానీ ఫైర్కి సంబంధించి కానీ మనకు నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా చెస్ట్ అనేది ఎనభై ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్లు ఎప్పుడు ఉండాలి అంటే, చెస్ట్ అనేది ఐదు సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ తర్వాత మనకు ఎనభై ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్లు ఉండాలి. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఎక్స్పాన్షన్ అనేది ఐదు లేకపోతే డిస్క్వాలిఫై అవుతారు, రీమెజర్మెంట్స్ అనేది ఉండవు. బాగా గమనించండి.
కాబట్టి రీమెడికల్ అక్కడ ఉండదు, రీమెజర్మెంట్ ఉండదు, బాగా గమనించండి. సో ఇక్కడ క్లియర్గా గమనిస్తే ఒకే సందర్భంలో జరుగుతుంది, రెండోసారి మళ్ళీ తెల్లారి వెళ్ళి మనం చూసుకుంటాను కుదరదు, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎనభై ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్లు after five centimetre expansion of chest తర్వాత, అది పది ఉండవచ్చు, పది కొంతమందికి ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా గమనిస్తే చెస్ట్ ఎక్స్పాన్షన్ ఐదు దాటిన తర్వాత ఎనభై ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా మహిళలకైతే నూట యాభై సెంటీమీటర్లు, ఇక్కడ వాళ్ళకు ప్రత్యేకమైన క్రైటీరియా ఉంది, వెయిట్ అనేది ఇవ్వడం జరిగింది. నలభై ఐదు పాయింట్ ఐదు కేజీల వెయిట్ ఉండాలి, అంటే నలభై ఆరు కేజీల వెయిట్ ఉండే విధంగా చూసుకోవాలి. తక్కువగా ఉంటే డిస్క్వాలిఫై అవుతారు, మళ్ళీ ఛాన్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎస్టీ వర్గాలకు కొన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. సో వాళ్ళకి నూట అరవై నాలుగు సెంటీమీటర్ల హైట్, ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల చెస్ట్ అనేది ఉండాలి. ఎప్పుడు ఉండాలి? Expansion of five centimetres. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పాన్షన్ ఉండాలి, తక్కువగా ఉండకూడదు. మొత్తంగా కనబడితే ఎనభై మూడు పాయింట్ ఎనిమిది రావాలి. అదేవిధంగా జైల్ డిఎస్పీకి సంబంధిస్తే one sixty seven point six centimetres height అనేది ఉండాలి. ఇది పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించి మీరు గమనించవచ్చు. అదేవిధంగా చెస్ట్ మాత్రం ఎనభై ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్ ఆఫ్టర్ ఫైవ్ ఎక్స్పాన్షన్ అంటున్నాం. అదేవిధంగా ఎస్టీ వర్గాలకు నూట అరవై నాలుగు సెంటీమీటర్లు, ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది అయిన తర్వాత ఉండాల్సి ఉంటుంది. అంటే మొత్తంగా ఇంత ఉండాలి. ఇది మెజర్మెంట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకు నేను చెప్తున్నా ఈ మాట అంటే మీరు మెజర్మెంట్ ముందే గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇక్కడ one sixty seven point six అంటున్నాం. సో వన్ సిక్స్టీ ఎయిట్ ఉండేటట్టు చూసుకోండి, తప్పేం లేదు. One sixty seven six one sixty seven point seven ఉన్నా ఓకే, నీ ప్రాబ్లం కాదంటలేదు. మీరు భయపడకుండా ఉండాలి అంటే వన్ సిక్స్టీ ఎయిట్ ఉన్నారనుకో ఓకే. అప్పుడు మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో మీ మార్కులను బట్టి, మీ కేటగిరీ పోస్టులను బట్టి దానికి ముందిచ్చే ప్రయత్నం చేస్తారు, అంతే. సో మీకు ఈజీ అవుతుంది, ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది ఈజీ అవుతుంది, ఒక జాబ్ వస్తుందని ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, అంతే. బాగా గమనించండి. అదేవిధంగా విద్యా అర్హతను మూడో స్థానంలో తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అంటే మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులలో పద్దెనిమిది రకాల కేటగిరీలో మూడు రకాల కేటగిరీలకి ప్రత్యేకమైన విద్యా అర్హతలు మెన్షన్ చేశారు. ఏంటి అవి గమనిస్తే ఇక్కడ ఆర్టీఓను గమనించండి. ఇక్కడ మెకానికల్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో ఉండాలి. అంటే ఇంజనీరింగ్ సంబంధించిన మెకానికల్ ఆటోమొబైల్ వారు మాత్రమే దీనికి అర్హతను కలిగి ఉంటారు. సో ఇక్కడ ప్లస్ పాయింట్ వస్తుంది. ఈ విభాగంలో ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తారో వాళ్ళకి ప్లస్ పాయింట్ వస్తుంది. అందరితో పోల్చుకుంటే అన్నిటికీ ఎలిజిబులే ఉంటారు, దీనికి ప్రత్యేకమైన అర్హత అదనంగా ఎలిజిబిలిటీ కలగదు. బాగా గమనించి, అంటే దీనికి తప్ప మిగతా వాళ్ళకి కాదని కాదు, అన్నిటికీ ఎలిజిబులే వాళ్ళు, దీనికి ఇంకా ఎలిజిబిలిటీ ఇంకా ప్రత్యేకతంగా వాళ్ళకు అదనంగా వస్తాయి ఇక్కడ పోస్ట్. అదేవిధంగా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ అంటాం, ఆర్ట్స్ కామర్స్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఏటీఓ అంటాం, ట్రెజరీ ఆఫీసర్ అసిస్టెంట్, ఇక్కడ కామర్స్ మ్యాథ్స్ అండ్ ఎకనామిక్స్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఇలాంటి ప్రత్యేకమైన అర్హతను చూసుకోండి. మూడో స్థానంలో చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఎవరైతే ఈ ప్రత్యేకమైన విద్యా అర్హతలు కలిగి ఉన్నారో సో వాళ్ళ యొక్క ప్రొవిజనల్ మార్క్స్ క్లారిటీగా తెలుస్తాయి, వాళ్ళకంటే ముందు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది, వాళ్ళ కేటగిరీలో ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది, వాళ్ళ కేటగిరీ పోస్టులు కూడా వాళ్ళకు క్లారిటీ వస్తుంది. ఆ వీడియోని తర్వాత చేస్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను. కాబట్టి అప్పుడు ఏమవుతుంది అంటే అన్నీ చూసుకున్న తర్వాత నాకు ఈ పోస్ట్ వస్తుంది. ఆర్టీఓ అనేది అంత ఈజీ కాదు చూడండి, మంచి పోస్ట్ చూడండి.
సో అప్పుడు ఏమవుతుందంటే మీ మార్కులను బట్టి నీకు ఏ పోస్ట్ వస్తుందో క్లారిటీ వస్తుంది. లేదు నీకు తక్కువ మార్కులనే రాదు అనుకునే సందిగ్ధతలో ఉన్నప్పుడు వీటిని క్రైటీరియాగా తీసుకొని వాటిని మొదటగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రిఫరెన్స్ ఆఫ్ ఆర్డర్లో మీకు ఈజీ అవుతుంది అక్కడ. మూడు. నాలుగు, సామాజిక గుర్తింపు అంటాం. ఈ మూడింటి తర్వాత మనం చూడాల్సింది ఏంది, ఒక పోస్ట్లోకి వెళ్ళాలంటే అది పోవడమే గ్రూప్ వన్ స్థాయి, అది రాష్ట్రంలో ఉన్నత స్థాయి, అది క్లియర్. కానీ అందులో కూడా సామాజిక గుర్తింపు అనేది ఉండడం జరుగుతుంది. కొన్ని పోస్టులు ఎప్పుడు సామాజిక మాధ్యమంలోనే కనబడతారు. సో సమాజంలో ఉంటారు, సామాజిక మాధ్యమంలో ఎక్కువగా మింగిలై ఉండడం జరుగుతుంది. అలాంటి వాటిని గుర్తుపెట్టుకో. ఒక డీసీ కానీ డిఎస్పీ కానీ ఎక్కువగా మింగిలయ్యే అవకాశం ఉంటుంది, మున్సిపల్ కమిషనర్ ఎక్కువగా మింగిలయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అలాంటి పోస్టులకు మీరు మార్కులను బట్టి మీరు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు దీన్ని కూడా ఒక క్రైటీరియాగా తీసుకోండి, మీకు ఈజీ అవుతుంది. అదేవిధంగా ఐదోది గమనిస్తే ప్రజాసేవ అంటాం, సోషల్ సర్వీస్. ఎందుకంటే రాష్ట్రంలో నువ్వు వెళ్ళేదే ఉన్నత స్థానంలోకి, ఒక ఉన్నత స్థాయి ఉద్యోగంలోకి వెళ్తున్నాం. సో నీ వంతుగా సమాజానికి ఏదైనా చేయాలి. ఎందుకంటే గ్రూప్ వన్ అంటే అంత ఈజీ కాదు, దాని వెనుక కష్టం ఏంటిదని అందరికీ తెలుసు. సో కాబట్టి ఆ గ్రూప్ వన్ సాధించడం అంత ఈజీ కాదు. ఆ స్థాయిలోకి వెళ్ళాలి అంటే నువ్వు ఏ స్థాయిలోకి వెళ్ళి వచ్చావు, ఏ వర్గంలోకి వెళ్ళి వచ్చావు, ఎంత ఇబ్బంది పడి వచ్చావు, కాబట్టి నీ వంతుగా నువ్వు ఏదో ఒక సర్వీస్ చేసే ప్రయత్నం చేయాలి. సో అలాంటి వాటిని కూడా పరిగణలోకి తీసుకోండి. చివరగా ఇది అంతగా ప్రాధాన్యత ఉండకపోయినప్పటికీ ఎప్పుడో ఒకసారి ఇది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు అంటే తక్కువ మార్కులు వచ్చినప్పుడు, ఆ ప్రొవిజనల్ మార్కులు నీకు తక్కువ మార్కులు కనబడుతున్నాయి అన్నప్పుడు దీన్ని చూసుకోండి, పోస్టుల సంఖ్యను చూసుకోండి. ఉదాహరణకి ఎంపీడీఓ నూట నలభై ఉన్నాయి, డిఎస్పీ నూట పదిహేను ఉన్నాయి, మున్సిపల్ కమిషన్ నలభై ఒకటి ఉన్నాయి, సిటీఓలు నలభై ఎనిమిది ఉన్నాయి, డిప్యూటీ కలెక్టరు నలభై ఐదు ఉండడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, నలభై ఒకటి అన్నాం. మల్టీ జోన్ వన్లో కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. మీ పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్లో దీన్ని ఇచ్చే ప్రయత్నం చేయకండి. ఎప్పుడు చేయాలి? మీకు మార్క్స్ మీరు టాప్లో ఉన్నారన్నప్పుడు మాత్రమే, నాకు మున్సిపల్ కమిషనర్ కావాలనుకున్న మాత్రమే ఇవ్వండి. ఇక మల్టీ జోన్ వాళ్ళు దాని జోలికే వెళ్ళకండి. మున్సిపల్ కమిషన్ చివరగా పెడితే బాగుంటుంది, మార్కులు తక్కువ వచ్చినప్పుడు మళ్ళీ గుర్తుపెట్టుకో. సో మార్కులు ఎక్కువగా ఉన్నాయి నీకు వస్తుంది అంటే ఓకే, రాని సందర్భంలో దీన్ని చివరగా ఇచ్చే ప్రయత్నం చేయవచ్చు. సో ఇలా నేను ప్రధానంగా ఆరు అంశాలను తీసుకున్నాను. తద్వారా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే మీకు ఈజీ అయ్యే ప్రయత్నం జరుగుతుంది, మీకు ఈజీ అవుతుంది. సో చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి వివిధ రకాల కోర్సులు డిజైన్ చేయబడ్డాయి. ఉదాహరణకు గమనిస్తే target group one, target group two, target group three అంటున్నాం. ఇవి విడివిడిగా ఉన్నాయి. వీటితో పాటుగా మీకు జనరల్ స్టడీస్కి సంబంధించి టార్గెట్ జనరల్ స్టడీస్, అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన అన్ని సబ్జెక్టులతో కూడిన పీడిఎఫ్స్ మీకు ఇంగ్లీష్ తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉన్నాయి. వాటితో పాటు ఆర్ఆర్బి, అదేవిధంగా హైకోర్టు జాబ్కి సంబంధించిన కోర్సులు మీకు డిజైన్ చేయబడ్డాయి. ఒక్కసారి యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.